గారు రచించిన 70 సంవత్సరాల రాజ్యాంగంలో మరి కొన్ని వర్గాలకే సంబంధించిన వాడుగా కొన్ని వర్గాలు ఆయన చిన్న చూపుతో చూస్తా ఉన్నాయి. అది మరి ఈ రాజ్యాంగం అనేది అందరికీ, అన్ని వర్గాల వారికి సమానంగా కలుపుకపోయేటట్టు, అందరికీ చిట్ట చివరి వరకు ఫలాలు అందే విధంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మరి రచించినటువంటి రాజ్యాంగంలో మరి ఆ రచన చేయడం కోసం కూడా అనేక పార్టీలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చాలా అవమానాలు గురైనాయి. అలాంటి అవమానాలన్నీ గురైన తర్వాత కూడా మరి భారత రాజ్యాంగాన్ని అందరికీ, అన్ని వర్గాలు కలుపుకుపోయే విధంగా రచించిండు కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్ని వర్గాల వ్యక్తి, ఏ వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన అడుగుజాడలో నడవాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా పిలుపునిస్తా ఉన్నాం. కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోరాడిన విధానం మరి ఈ రోజు 134 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా, వారి పుట్టినరోజు సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలో అన్ని పార్టీల వాళ్ళు, అన్ని వర్గాల ప్రజలు మరి ఆయన జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా వారికి 134వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగాన్ని అనేక దేశాల ద్వారా మరి ఆ రాజ్యాంగాలు ఏ రకంగా పరిపాలన కొనసాగిస్తున్నాయో, స్వేచ్ఛ సమానత్వం ఏ రకంగా ఉందో, మరి చట్టాలు అనేటి మరి ఏ విధంగా సమాజం ఉంటే బాగుంటుందో అని చెప్పేసి అన్ని దేశాల నుంచి మరి రాజ్యాంగాన్ని స్వీకరించి మన భారత అతిపెద్ద రాజ్యాంగాన్ని నిర్మించడం మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మేధ సంపత్తికి నిదర్శనము. మరి ప్రపంచంలో మరి ప్రపంచ మేధావిగా, మరి రాజ్యాంగ నిర్మాణకర్తగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయంటే అది మనందరికీ కూడా గర్వకారణము. మరి ఈ రోజు కూడా మనం ఈ జయంతిని, 134 సంవత్సరాల జయంతిని జరుపుకుంటున్నామనంటే ఆయన చూపించినటువంటి జాడలో నడవడం కోసమే ఈ రకంగా మనం అందరం జయంతి జరుపుకుంటున్నాం. వారికి ఘనంగా సిరికొండ మండల కేంద్రంలో నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఆయన జాడల్లో అందరు కూడా నడవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరోసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి 134 జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.